Welcome to our channel. రేపు వచ్చేటటువంటి శ్రావణ పూర్ణిమ నుంచి కూడా వృషభ రాశి వారి జీవితంలో కొన్ని యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన అత్యంత యోగదాయకమైనటువంటి రోజులుగా ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి యోగకారకుడైన శని లాభస్థానంలో, ధనకారకుడైన గురువు ధనస్థానంలో ఉండటం వల్ల వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో గొప్ప విజయాలు సాధిస్తారు. సూర్య సంచారం కూడా మంచి ఫలితాలను ఈ రాశి వారికి ఇవ్వబోతూ ఉంది. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి రోజులు. మీకు అత్యంత యోగకారకుడు రాశ్యాధిపతి పదివింటి అధిపతి అయిన శని లాభస్థానంలో ఉండటం వల్ల వృత్తిపరంగా ఇది ఒక సువర్ణ అవకాశంగా ఉండబోతుంది. ఉద్యోగుల్లో ప్రమోషన్లు, జీతభత్యాలు కూడా పెరుగుతాయి. అధికారుల నుంచి పూర్తి మద్దతు దక్కుతుంది. పదివింట్లో రాహు కూడా ఉండటం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త బాధ్యతలను కూడా స్వీకరిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి సూర్యుడు కూడా మూడు ఇంట్లోకి ప్రవేశిస్తాడు. కొద్ది రోజుల్లో ఈ రాశి వారికి అనుకూలమైన ప్రయాణాలు చేస్తారు. సుఖాధిపతి అయిన సూర్యుడు తన సొంత రాశిలో ఉండటం వల్ల ఈ రాశి వారికి పనివారి నుంచి ముందడుగు వేస్తారు. అధికారుల మన్ననలు పొందుతారు. ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. లాభాధిపతి అయిన గురుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఈ రాశి వారికి శని కూడా లాభస్థానంలో ఉండడం వల్ల గణనీయమైనటువంటి పెరుగుదల ఉంటుంది. కొత్త మార్గాలు తెరుచుకుంటారు. గతంలో నిలిచిపోయిన పెట్టుబడులన్నీ ఆనందిస్తారు. ఇది ఈ రాశి వారికి ఇది ఒక శుభతరుణంగా చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదనుకుంటే అది సాధిస్తారు. శుభకార్యాలు కూడా సాధిస్తారు. మీకు ఇది ఒక అద్భుత తరుణం. మీ జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఊహించిన విధంగా బహుమతి లేదా శుభవార్తలు వింటారు. వివాహం కూడా ఎదురు చూస్తున్న వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉంటుంది. శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంటారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు పంట పండుతుంది. విద్యార్థులకు కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఎన్నో అద్భుతమైనటువంటి యోగాలు వీరి కళ్ళతో చూసేటటువంటి తరుణం త్వరలోనే రాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.